Hi friends, welcome to Vanitha Computer Embroidery అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూసేస్తున్నారండి. సబ్స్క్రైబ్ అన్నది చేసుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అన్నది వస్తుందండి. నేనైతే ఇందాక షార్ట్ వీడియో అయితే పెట్టానండి. ఈరోజు అయితే కాటన్ శారీస్ అయితే చూపిస్తున్నాను. మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఈ డిజైన్స్ అన్నది తెలుస్తుందండి. చాలా చాలా మంచి క్వాలిటీలో మంచి శారీస్ అయితే మేము ముందుకు వచ్చేసానండి. కాటన్ శారీస్లో అయితే చాలా బాగున్నాయండి. మొన్న పెట్టిన శారీస్ అయితే బ్లౌజెస్ లేని శారీస్ అయితే మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయినాయండి శారీస్ అన్నీ కూడా. నిన్న నైటీస్ కూడా మొత్తం అయిపోయినాయండి. నైటీస్ అన్నది ఇంకా ఒక్క నైటీ ఏమో ఉన్నదండి. మొత్తం అన్నీ కూడా సోల్డ్ అవుట్ అయిపోయినాయి. శారీస్ అయితే మంచి కాటన్ శారీస్, చాలా డీసెంట్ కలర్స్ ఉన్నాయండి. డిజైన్ కూడా చాలా డీసెంట్గా అయితే ఉన్నదండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చండి. మన ఫోన్ నెంబర్ వచ్చి 9573028766 అండి. ఫాస్ట్గా బుక్ చేసుకోవాలండి. ఎందుకంటే పాపం ఇవాళ కాల్ చేసిన వాళ్ళకి చాలామంది కూడా నిన్నటి నైటీస్ అయితే లేనే లేవండి. అందుకే ముందే చెప్తున్నాను, ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. వీడియో అయిపోయాకైతే నేను అవైలబిలిటీ చెక్ చేసుకుని మీకైతే చెప్తానండి. శారీస్ అయితే నేను ప్రతిదీ కూడా డిజైన్ అన్నది చూపిస్తాను చూడండి. చాలా చాలా బాగున్నాయండి శారీస్ అన్నది కూడా ప్రతిదీ చాలా బాగున్నాయండి. ఇంకా స్టాక్ అయితే వచ్చింది. నేను ఈరోజు వచ్చి మీకు కొంచెం స్టాక్ అయితే చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చి మనకి పెసర కలర్ చూడండి. ఇది వచ్చి మీకు చిలక పచ్చలాగా ఆనుతుంది అనుకుంటున్నాను నేను, కాదండి పెసర కలర్ ఇదైతే. కింద వచ్చి మనకి ఆరెంజ్ కలర్ బోర్డర్ అయితే వచ్చింది చూడండి. కలర్ అయితే డిఫరెంట్గా పడుతుంది అనుకుంటున్నాను. ఇందాక నేను షార్ట్ వీడియోలో పెట్టాను, కరెక్ట్గా పడ్డదండి కలర్ వచ్చి. ఇది కొంచెం డార్క్లా పడుతుంది వీడియోలో అయితే. ఇదైతే పెసర కలర్ చూడండి, చాలా చాలా బాగున్నది. మెహందీ కలర్ అని కూడా అంటాం చూడండి దీన్ని. ఇప్పుడు కరెక్ట్గా పడుతుంది చూడండి కలర్ వచ్చి, ఇప్పుడు కరెక్ట్గా ఉన్నదండి. సేమ్ కలర్ అయితే పడుతుంది ఇప్పుడైతే. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చండి. శారీ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. కింద వచ్చి మనకు బోర్డర్ అయితే ఇలా వస్తుంది చూడండి. కింద బోర్డర్ వచ్చి ఇలా ఉంటుందండి. శారీ డిజైన్ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. చాలా చాలా బాగుందండి శారీ వచ్చి. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవాలండి. ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు 499కి ఫ్రీ షిప్పింగ్లో ఉన్నదండి. 499 అసలు 500 600 వరకు అయితే మనకు కాటన్ శారీస్ లేనే లేవండి. 499కే నేను ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను, అది కూడా 499కి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చండి. త్వరగా బుక్ చేసుకోవాలి బుక్ చేసుకునే వాళ్ళు, ఎందుకంటే తొందరగా సోల్డ్ అవుట్ అన్నది అయిపోతుందండి. బ్లౌజు కొంచెం డార్క్ వచ్చింది చూసారా, ఇలా అయితే మనం వాష్ చేసినా కూడా కరెక్ట్గా అయితే మ్యాచింగ్ అయితే అయిపోతుంది చూసారా. చాలా చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. 499 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నదండి. ఎవరైనా కావాలనుకున్నా వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చండి. ఇప్పుడు కలర్ అన్నది కొంచెం కరెక్ట్గానే పడుతుందండి కలర్ వచ్చి.
ఇది వచ్చి మీకు మెహందీ కలర్ అంటామండి దీన్ని వచ్చి. బాగున్నది చూడండి, కలర్ అయితే చాలా బాగుంది. ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే చేసేసుకోండి. మీకు ఫోటో చూపించాను కదా, సేమ్ ఫోటోలో ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది చూడండి. శారీ అంతా వచ్చి ఫస్ట్ కలెక్షన్ అండి ఇదైతే. నెక్స్ట్ వచ్చి బ్లూ కలర్ అండి. చూస్తున్నారు కదా, 499కి ఇచ్చేస్తున్నానండి. మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే 499కే పెట్టేస్తానండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి కావాలనుకున్న వాళ్ళు. 499 అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది. శారీ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది. చాలా చాలా బాగున్నాయండి. శారీ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీరు ఎంత తక్కువకి ఇస్తున్నారు, క్వాలిటీ లేదేమో అనుకోవచ్చు. లేదండి, మార్జిన్ తక్కువ వేసుకుంటాం మేము ఎప్పుడు కూడా. మార్జిన్ తక్కువ వేసుకుని అన్నది ఇస్తున్నామండి. అందుకని చెప్పేసి బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి. శారీ అయితే ఇలా ఉంది చూడండి. 499 అండి. మీకు బయట ఎక్కడన్నా అయితే ఇది 600 అండి, ఈజీగా 600 అయితే వస్తాయండి. 499కి ఇచ్చేస్తున్నాం, అది ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నామండి. ఇండియన్ పోస్ట్కి అయితే ఇస్తానండి, మరీ మరీ చెప్తున్నాను, ఇండియన్ పోస్ట్కి ఇస్తాము. కింద బార్డర్ వచ్చి ఇలా వచ్చింది చూడండి. శారీ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది. చాలా డీసెంట్గా ఉన్నాయి చూడండి డిజైన్స్ కూడా. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది చూడండి. నిన్న మొన్న మీకు వీడియోలో పెట్టిన బ్లౌజెస్ లేని శారీస్ అయితే మొత్తం అన్నీ అయిపోయినాయండి అసలు. మళ్ళీ స్టాక్ అన్నది వస్తుందండి, అది కూడా చూపిస్తాను నేను. 499కి ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. మంచి సమ్మర్లో మంచి కాటన్ శారీస్ చూడండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే పెడతాను. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. 499కి ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. మళ్ళీ మీకు షిప్పింగ్ అన్నది ఎక్స్ట్రా పెడితే 100 ఎక్స్ట్రా అయిపోతుందండి. నేను షిప్పింగ్ కూడా లేకుండా ఇచ్చేస్తున్నాను. ఇంత రీజనబుల్ ప్రైస్కి అయితే ఎక్కడా లేదు చూడండి. ఈ శారీ మీరు బయటకి ఎట్టుకెళ్ళి ఎక్కడన్నా అడిగితే 500 పైనే చెప్తారండి. 600 వరకు ఉంటుంది మీకు దీని కాస్ట్ వచ్చి. మీకు కింద బార్డర్ వచ్చి ఎల్లో కలర్ అయితే వచ్చింది చూడండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. 5.5 అయితే శారీ అయితే కంపల్సరీ ఉంటుందండి. శారీ అయితే లెంత్ కూడా ఎక్కువే ఉంటుందండి. పొడవు ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది ఈజీగా. లెంత్ కూడా ఎక్కువ ఉన్నదండి, పొడవు ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు బాగా తెలుస్తుంది. చూస్తున్నారు కదా, 499 అండి, ఫ్రీ షిప్పింగ్. ఇండియన్ పోస్ట్కి అయితే ఇస్తానండి, మరి మరి చెప్తున్నాను. ఓకే అండి, నెక్స్ట్ కలర్ అయితే చూసేద్దాము. ఎల్లో కలర్ చూడండి, మంచి పింక్ బార్డర్ అయితే వచ్చేసింది. వీడియోని స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మటుకు అస్సలు మీకు డిజైన్స్ అన్నది తెలియదండి. నెక్స్ట్ కలర్ వచ్చి ఇది చూడండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ అయితే చేసేసుకోండి మ్యామ్. ఇవాళ అయితే చాలామంది మెసేజ్ పెడుతూనే ఉన్నారండి నాకు బ్లౌజెస్ లేని శారీస్ కోసం. అవి అయితే మళ్ళీ రీస్టాక్ అయితే చేస్తానండి నేను, ఎందుకంటే ఇప్పుడు కూడా మెసేజెస్ వస్తూనే ఉన్నాయి, నేను రిప్లై ఇస్తూనే ఉన్నాను. అవైతే మళ్ళీ రీస్టాక్ చేస్తానండి నేను కంపల్సరీ. అవి శారీస్ అన్నీ కూడా సోల్డ్ అవుట్ అయిపోయినాయి. ఇది వచ్చి నెక్స్ట్ శారీ చూడండి, చాలా చాలా బాగుంది. మనకి ఎల్లో కలర్కి పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది చూడండి.
ఎల్లో కలర్కి pink colour border. Video skip చేయకుండా చూడండి, చూస్తే మీకు కలర్స్ అనేది తెలుస్తుంది. వీడియో స్కిప్ చేసేసారంటే కలర్స్ తెలియదండి. ఇవైతే తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతాయండి, ఇది అయితే నేను గ్యారంటీగా చెప్తున్నాను. తొందరగా అయితే అయిపోతాయండి. కలెక్షన్ అయితే అంత బాగుంది. శారీస్ వచ్చి ఎల్లో కలర్కి పింక్ కలర్ బోర్డర్ అయితే వచ్చేసింది చూడండి. చాలా బాగుందండి. క్వాలిటీ చెక్ చేసుకోండి మీరు ఒకసారి. అసలు ఈ ప్రైస్కి అయితే మీకు శారీయే లేదు అసలు. క్వాలిటీ చెక్ చేసుకోండి, చెక్ చేసుకుని తీసుకోండి ఎవరన్నా సరే. ఒకసారి ఆర్డర్ పెట్టుకున్నారంటే కంటిన్యూగా మీరే ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటారండి. బ్లౌజ్ వచ్చి చాలా డీసెంట్గా అయితే ఉంది చూసారా. బ్లౌజ్ వచ్చి చాలా చాలా బాగుందండి అసలు. బ్లౌజ్ కూడా కరెక్ట్ మ్యాచింగ్, అసలు ఏం తేడా లేదు. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి మ్యామ్. ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్కి మనకు పింక్ కలర్ బోర్డర్ అయితే వచ్చేసిందండి. చాలా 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 బాగుంది శారీ వచ్చి. మనకి ఫ్రైడే రోజున కట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది చూడండి. ఫ్రైడే అన్నది ఎవరైనా సరే రెడ్ ఎల్లో ఎక్కువ ఇష్టపడతారు కదా, అలా అయితే చాలా బాగుంటుంది చూడండి. ఇంత సమ్మర్ సీజన్లో ఈ రేటుకి అయితే మీకు శారీ అన్నది లేదండి. మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. ఇంత తక్కువ రేటుకి ఇస్తున్నారు, క్వాలిటీ ఎలా ఉంటుందా అని మీరు క్వాలిటీ కూడా చెక్ చేసుకోండి. నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను. బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. చాలా బాగుంది మ్యామ్. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు. 499 అండి. ఫోన్ నెంబర్ వచ్చి 9573028766 మ్యామ్. చాలా బాగుందండి శారీ వచ్చి. ఎల్లో కలర్, అందమైన ఎల్లో అండి. ఎల్లోలో కూడా యాసగుండే ఎల్లో అయితే కాదు, చాలా బాగుంటుంది ఎల్లో కలర్ వచ్చి. మీకు బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. సమ్మర్లో ఇంకా డైలీ అన్నది కాటన్ శారీస్ కావాలి కాబట్టి ఫాస్ట్గా అన్నది బుక్ చేసేసుకోండి మ్యామ్. ఇంకా రేపు అన్నది లైవ్ ఉండదు మ్యామ్, సండే అన్నది లైవ్ ఇస్తాను మళ్ళీని. ఇంకా డైలీ లైవ్ అన్నది సెట్ అవ్వదు. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చండి, ఎందుకంటే త్వరగా అయితే అయిపోతుంది. వీడియో అవుతుల్లోకి నాకు అయిపోతాయి మ్యామ్ శారీస్ అన్నీ కూడా. నెక్స్ట్ వచ్చి బ్లూ కలర్, ఆనంద్ గ్రీన్ అయితే బోర్డర్ అయితే వచ్చేసిందండి దీనికి. బ్లూ కలర్ చెక్ చేసుకోండి మ్యామ్. శారీ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది. ఎల్లో కలర్, బ్లూ కలర్కి ఆనంద్ గ్రీన్ అయితే బోర్డర్ అయితే వచ్చేసింది చూడండి. చాలా బాగుంది మ్యామ్. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి కావాలనుకునే వాళ్ళు.
శారీ అయితే ఇలా ఉంది చూడండి. బ్లూ కలర్కి ఆనంద్ గ్రీన్ బోర్డర్ అయితే వచ్చేసిందండి. చాలా చాలా బాగుంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చండి. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి చూడండి శారీస్ వచ్చి. డిజైన్స్ కూడా చాలా నైస్గా ఉన్నాయండి. బాగా హెవీ హెవీ డిజైన్స్ కాకుండా నైస్ డిజైన్స్ అయితే ఉన్నాయి శారీలో. కావాలనుకున్న వాళ్ళు అయితే ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి మ్యామ్. ఇందులో బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు నేను. బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది చూడండి. బ్లూ కలర్ అండి, పర్పుల్ కలర్లో పడుతుంది బ్లూ కలర్. మీరు శారీ ఇలా చూసుకోవచ్చండి. ఇలా స్క్రీన్ షాట్ చేసేసుకోండి మ్యామ్. కావాలనుకునే వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చండి. డోలా సిల్క్ శారీస్ కూడా వస్తున్నాయండి. డోలా సిల్క్స్లో కూడా చాలా మంచి వెరైటీస్ అయితే వస్తున్నాయి మ్యామ్. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళకి నేను వీడియో అన్నది సెండ్ చేస్తాను. ఇంకా 3 డేస్ అయితే పడుతుంది నాకు కొరియర్ రావడానికి. చాలా చాలా బాగుంది చూడండి మ్యామ్ శారీ వచ్చి. నెక్స్ట్ శారీ వచ్చి గ్రే కలర్లో ఉన్నదండి. శారీ లుక్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. శారీ లుక్ వచ్చి ఇలా ఉంటుంది మ్యామ్. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకోవచ్చండి. ఇది కూడా కలర్ చాలా బాగుంది మ్యామ్ అసలు. ఇందులో బ్లౌజ్ తీస్తున్నాను. కలర్ అయితే చాలా చాలా బాగుంది చూడండి. గ్రే కలర్కి మనకి ఆరెంజ్ కలర్ బోర్డర్ అయితే వచ్చేసింది. రెడ్ ఆరెంజ్ కలర్ బోర్డర్ అయితే వచ్చేసిందండి గ్రే కలర్కి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోవచ్చు మ్యామ్. చాలా బాగుంది మ్యామ్. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి కావాలనుకునే వాళ్ళు. గ్రే కలర్కి orange and red colour border అయితే వచ్చేసింది చూడండి. బోర్డర్ కూడా మీకు చాలా దగ్గరగా అయితే చూపిస్తున్నాను. చాలా చాలా బాగుంది మ్యామ్ కలెక్షన్ అన్నది. శారీ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. శారీ అంతా కూడా చాలా చాలా బాగుంది మ్యామ్ శారీ వచ్చి అసలు. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చు. మీకు పైన బోర్డర్ కింద బోర్డర్ ఒకటే వస్తుందండి. శారీ లుక్ అంతా కూడా ఇలా ఉంటుంది. చాలా డీసెంట్గా అయితే ఉన్నాయి మ్యామ్. డిజైన్స్ అన్నీ కూడా చాలా డీసెంట్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోవచ్చు. మీకు శారీ లుక్ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. బ్లౌజ్ అయితే ఇందులోనే ఉన్నది.
ఒకసారి బ్లౌజ్ కూడా తీసి చూపిస్తాను ఉండండి. చాలా బాగుంది మ్యామ్ కలెక్షన్ అయితే, మిస్ చేసుకోకండి ఎవరు కూడా. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోవచ్చు. ఇంకా బోల్డ్ వెరైటీస్ ఉన్నాయి మ్యామ్, నేను నెక్స్ట్ వీడియోలో అన్నది చూపిస్తాను. మండే అలాగైతే చూపిస్తాను నేను. బ్లౌజ్ అయితే ఇందులోనే ఉంది, లోపల ఎక్కడో ఉన్నట్టుంది బ్లౌజు. బ్లౌజ్ మీరు అన్నీ చూస్తున్నారు కదా, అలాగే ఉంటుంది బ్లౌజ్ అన్నది. ఇందులో ఉంది బయట. ఓకే, బ్లౌజ్ అయితే ఇలా ఉంది చూడండి. బ్లౌజ్ అయితే ఇలా ఉంది మ్యామ్. చాలా చాలా బాగుంది మ్యామ్ కలెక్షన్, మిస్ చేసుకోకండి ఎవరు కూడా. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు డిజైన్స్ అన్నది తెలుస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చి మీకు పర్పుల్ కలర్ చూడండి. కొంచెం మీకు డార్క్గా కనిపిస్తుంది, ఇంకా కొంచెం లైట్ కలర్సేనండి. పర్పుల్ కలర్ మ్యామ్, ఇది వచ్చి పర్పుల్ కలరు. మీకు శారీ చూపిస్తాను నేను. శారీ చూడండి మ్యామ్, సేమ్ కలర్ అయితే పడుతుంది శారీ వచ్చి. కింద వచ్చి మనకు ఆనంద్ గ్రీన్ బోర్డర్ అయితే వచ్చేసింది, పైన వచ్చి పర్పుల్ కలర్ అయితే వచ్చేసింది. చాలా డీసెంట్గా అయితే ఉన్నాయి మ్యామ్ శారీస్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. మన ఫోన్ నెంబర్ వచ్చి 9573028766 అండి. ఫ్రీ షిప్పింగ్లో ఉన్నదండి. 499 ఫ్రీ షిప్పింగ్లో ఉంది మ్యామ్. ఫాస్ట్గా బుక్ చేసుకోండి కావాలనుకున్న వాళ్ళు. దీంట్లో బ్లౌజ్ అయితే చూపించేస్తాను చూడండి. బ్లౌజెస్ అయితే అన్నీ చాలా బాగా వచ్చినాయి మ్యామ్. బ్లౌజెస్ అన్నీ కూడా చాలా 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 బాగున్నాయి సార్ అన్నీ కూడా. కావాలనుకున్న వాళ్ళు అయితే ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. శారీ లుక్ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది మ్యామ్. శారీ లుక్ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది. కరెక్ట్గా చూసుకోండి. కలర్ అన్నది పర్పుల్ కలర్ మ్యామ్. దీన్ని తూటు కలర్ అనుకో, తూటు కలర్ కాదులేండి, అది తూటు కలర్ అంటే వేరే వచ్చేస్తుంది. ఇది పర్పుల్ కలరే. చాలా చాలా బాగుంది మ్యామ్ కలర్ వచ్చి. కరెక్ట్గానే పడుతుంది మీకు వీడియోలో వచ్చి. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి కావాలనుకున్న వాళ్ళు. వీడియోని చూస్తున్నారు లైక్ చేయండి మ్యామ్. చాలా బాగుంది మ్యామ్ శారీ వచ్చి చాలా బాగుంది. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. నెక్స్ట్ కలర్ వచ్చి టమాటా రెడ్ మ్యామ్. ఇది వచ్చి టమాటా రెడ్, చాలా బాగుంది కలర్ వచ్చి. టమాటా రెడ్ చాలా చాలా బాగుంది మ్యామ్. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి.
మలై కాటన్ శారీస్ కూడా వస్తాయి మ్యామ్. మలై కాటన్ అయితే మొన్న అసలు చాలామందికి దొరకలేదు. మలై కాటన్ కూడా వచ్చాక మళ్ళీ నేను వీడియో అన్నది చేస్తాను. ఇది వచ్చి టమాటా రెడ్ మ్యామ్. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది మీకు. మీకు వీడియోలో ఇంకా కొంచెం డార్క్ పడుతున్నట్టుంది, ఇది కొంచెం కొంచెం లైట్ మ్యామ్. బాగుంది కలర్, ఇది బయట చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇలా ఉంటే ఉంది చూడండి. శారీ వచ్చి కింద వచ్చి green colour and yellow colour border అయితే వచ్చింది చూడండి. చాలా చాలా బాగుంది. శారీ లుక్ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. శారీ లుక్ అంతా కూడా బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది చూడండి. చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి అయితే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చండి. కాటన్ శారీస్ అయితే ఈ ప్రైస్కి అయితే ఎక్కడా లేవు మ్యామ్ అసలు. బ్లౌజ్ ఉన్న ప్రతి శారీ కూడా 500 పైనే ఉంటుంది మీకు. ఇలాంటి శారీస్ అయితే 600 వరకు ఉంటాయి. చాలా చాలా బాగుంది. 499కి ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇచ్చేస్తున్నాను. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. చాలా బాగుంది. డిజైన్ కూడా, బ్లౌజ్ డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి. ఎవరన్నా కట్టేసుకోవచ్చు. చాలా డీసెంట్గా అయితే ఉన్నాయి శారీస్. ఫాస్ట్గా అన్నది బుక్ చేసుకోండి మ్యామ్. చాలా బాగుంది మ్యామ్ శారీ అయితే, చాలా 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 బాగుంది. నెక్స్ట్ కలర్ వచ్చి onion colour ma'am. Next colour వచ్చి ఆనియన్ కలరు. చాలా చాలా బాగుంది కలర్ వచ్చి ఆనియన్ కలర్ అండి. చాలా చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చు. మీకు పోస్టర్లు ఎలా చూస్తారో శారీ అంతా కూడా అలాగే ఉంటుందండి. ఇంకా కాటన్ శారీస్లో అయితే ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి మ్యామ్. నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. 450లో కూడా ఉన్నాయి మ్యామ్. 450లో కూడా చూపిస్తాను నేను. శారీ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది చూడండి. ఆనియన్ కలరు, కింద బోర్డర్ వచ్చి మనకి yellow colour and cream colour, మెంతి కలర్ వచ్చిందండి కింద వచ్చి మనకి. పైన వచ్చి ఆనియన్ కలర్ వచ్చిందండి. చాలా చాలా బాగుంది మ్యామ్ శారీ అన్నది, చాలా బాగుంది అసలు. శారీ లుక్ అంతా కూడా ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది చూడండి. బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చండి శారీని. Onion colour ma'am, onion colour ఇది చాలా చాలా బాగుంది చూడండి. బోర్డర్ వచ్చి చాలా డీసెంట్గా అయితే ఉన్నాయి మ్యామ్ శారీస్ అన్నీ కూడా. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోవచ్చు. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది.
నెక్స్ట్ కలర్ చూసేద్దామా. మీకు నెక్స్ట్ శారీ చూసేలోపు మీకు ఇవి ఒకటి చూపిస్తున్నాను చూడండి మ్యామ్. ఇవి వచ్చి గాగ్రా సెట్స్, చాలా చాలా బాగున్నాయండి సెట్స్ అన్నది కూడా. మనకు ఓణి అన్నది ఇలా డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఓణి అంతా కూడా ఇలా డిజైన్ అయితే వచ్చేస్తుంది. మనకు బోర్డర్ అంతా కూడా ఇలా అయితే ఉంటుంది. మనకు బ్లౌజ్ కూడా మొత్తం బ్లౌజ్ అంతా కూడా వర్క్ అయితే ఇచ్చేస్తాడు చూడండి. బ్లౌజ్ అయితే ఫ్రంట్ బ్యాక్ కూడా వర్క్ అయితే ఇచ్చేస్తుంది. ఇందులో కూడా చాలా కలెక్షన్ అయితే ఉంది మ్యామ్. మీరు చూస్తున్నారు కదా, బ్లౌజ్ అంతా కూడా అలా అయితే వర్క్ అయితే వచ్చేస్తుంది. అందమైన పండు ఎరుపు మ్యామ్, చాలా చాలా బాగుంది. మీకు ప్రైస్ వచ్చి 1900 అయితే పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది, 1900 పడుతుంది ఇది. బయట అయితే ఇది 3000 వరకు ఉంది మ్యామ్. బయట వచ్చి 3000 వరకు ఉంది. మీకు చూపిస్తున్నాను చూడండి. కిందంతా కూడా ఇలా డిజైన్ అయితే వచ్చేస్తుంది మ్యామ్. చాలా చాలా బాగుంది. మీరు అక్కడ కూడా చూడొచ్చు, ఇంకో కలర్ అయితే ఉంది. ఇదైతే 2000 పడుతుంది మ్యామ్. 2000 బయట వచ్చి ఇది 4000 వరకు ఉంది. ఇది లెహంగా అయితే 2000 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. కావాలనుకున్న వాళ్ళు అయితే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు మ్యామ్. చాలా చాలా మంచి లైట్ కలర్స్తో మంచి మిర్రర్ వర్క్తో ఇదంతా కూడా మిర్రర్ వర్క్ అయితే వచ్చేసింది చూడండి. ఇదంతా కూడా మిర్రర్ వర్క్ ఉన్నది. ఇదంతా కూడా చాలా చాలా బాగుంది మ్యామ్. ఇలాంటి కలెక్షన్లో మనకి గాగ్రా కలెక్షన్ అయితే ఇంకా చాలా ఉంది. నేను 2 సెట్సే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళని వీళ్ళని అయితే బుక్ చేసుకోవచ్చు మ్యామ్. అది వచ్చి 2000 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. మనకి ఇదంతా కూడా నెట్టెడ్ చూడండి. ఇదంతా కూడా ఓణి అంతా కూడా నెట్టెడ్ అయితే వచ్చేసింది. మనకి ఓణి అంతా కూడా కింద పైన మొత్తం చుట్టూ కలిపి ఇలా బోర్డర్ అయితే వచ్చేస్తుంది చూడండి. ఇలా బోర్డర్ అయితే వచ్చేస్తుంది. బ్లౌజ్కి అయితే వర్క్ వచ్చేస్తుంది. మనకి కింద వారంతా కూడా మనకి మీరు చూస్తున్నారు కదా, కింద వారంతా కూడా వర్క్ అయితే వచ్చేసింది చూడండి. చాలా హెవీగా ఉంటుంది కింద వారంతా కూడా. ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో కూడా నేను పెట్టాను మ్యామ్. ఇవి వచ్చి నేను అంతకుముందు వీడియోలో కూడా పెట్టాను. చాలా బాగుంటుంది అసలు కలెక్షను, చాలా చాలా బాగుంటుంది. కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్లో అయితే మెసేజ్ చేయొచ్చు మ్యామ్. నేను మీకు వాట్సాప్లో చూపిస్తాను. ఇంకా కలర్స్ ఉన్నాయి ఇందులో. ఇందులో అయితే చాలా కలర్స్ ఉన్నాయి మ్యామ్. ఇంకా 5 కలర్స్ వరకు ఉన్నాయి ఇందులో వచ్చి. అందమైన రెడ్ కలరు చాలా చాలా బాగుంటుంది మ్యామ్. ఇప్పుడు వచ్చి నెక్స్ట్ కలర్ అయితే చూసేద్దాం చూడండి. Orange colour. Next sari వచ్చి ఆరెంజ్ కలరు. నిన్న డ్రెస్సెస్లో కూడా 3 డ్రెస్సెస్ అయితే అయిపోయినాయి మ్యామ్. చాలా అందమైన కలర్ చూడండి, చాలా చాలా బాగుంది కలర్ వచ్చేది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి మ్యామ్. శారీస్ వచ్చి మీకు ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నప్పుడు ఆలోచించక్కర్లేదు మ్యామ్, ఎందుకంటే ఫ్రీ షిప్పింగ్ అన్నది చాలా రేర్గా అన్నది ఇస్తారు. అందరూ కూడా షిప్పింగ్ ఎక్స్ట్రా చెప్తారు. షిప్పింగ్కి ఎక్స్ట్రా చెప్తే మీకు ఇంకో 100 అన్నది ఎక్స్ట్రా పడుతుంది. అప్పుడు ఏమవుతుందంటే 600 పడుతుంది మీకు శారీ వచ్చి. నేను అలాగే మీకు 500లోనే మీకు షిప్పింగ్ కూడా ఇచ్చేస్తున్నాను ఫ్రీగా. చాలా ఈజీగా బుక్ చేసేసుకోవచ్చు మ్యామ్ ఇలాంటివి దొరికితే కనుక ఆఫర్లోని.
చూస్తున్నారు కదా, శారీ అయితే చాలా చాలా బాగున్నాయి మ్యామ్. ఇప్పుడు మంచి సమ్మర్లో అయితే మనకు బాగా యూజ్ అవుతాయి శారీస్ వచ్చి. కలెక్షన్ చాలా బాగుంది మ్యామ్. ఇంకా బయట వచ్చి చాలా కలెక్షన్ ఉంది, కానీ అన్నీ ఒకే వీడియోలో చూపించలేము కదా, అందుకని చెప్పేసి నేను నెక్స్ట్ వీడియోలో అన్నది చూపిస్తాను. ఇది వచ్చి ఆరెంజ్ కలర్ చూడండి మ్యామ్, ఆరెంజ్ కలరు చాలా చాలా బాగుంది కలెక్షన్ వచ్చి. ఇంకా చాలా శారీస్ అయితే వచ్చినాయి మ్యామ్. సిల్క్ శారీస్లో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. నేను అన్నీ కూడా వీడియో అన్నది చేస్తూ ఉంటాను. లైవ్కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే 6:30కి లైవ్ పెడుతూ ఉంటాను మ్యామ్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే లైవ్ కూడా రావచ్చు. లైవ్కి వచ్చి మీరు బుక్ చేసుకుంటే ఇంకా ఈజీ అయిపోతుంది. ఏంటంటే మ్యామ్, మీరు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్లో పెట్టేలోపు చాలా అయితే సోల్డ్ అవుట్ అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా లైవ్కి వచ్చి బుక్ చేసుకుంటే త్వరగా అన్నది నేను పక్కన పెట్టేస్తూ ఉంటాను. ఇది వచ్చి ఆరెంజ్ కలర్ చూడండి మ్యామ్, చాలా చాలా బాగుంది. నేను ఏంటంటే రేపటి నుంచి లైవ్కి వచ్చి బుక్ చేసుకున్న వాళ్ళకైతే మ్యామ్ నేనైతే అందులో వచ్చి మీకు ఒక 30 రూపీస్ అలా లెస్ చేద్దామని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరేమంటారో కూడా చెప్పండి, నాకు మెసేజ్ చేయండి. లైవ్కి వచ్చి బుక్ చేసుకున్న వాళ్ళకైతే ఒక 30 రూపీస్ అయితే లెస్ అవుతుంది, ఎందుకంటే తగ్గుతుంది ఎవరికైనా సరే. లైవ్కి వచ్చి మీరు బుకింగ్ చేసుకుంటే కనుక, మామూలుగా బుకింగ్ చేసుకుంటే నార్మల్ ప్రైజే అయిపోతుంది. లైవ్కి వచ్చి ఎవరైతే బుక్ ఇప్పుడు ఇందులో కూడా మీరు లైవ్కి వచ్చి బుక్ చేసుకున్న వాళ్ళకైతే వేరే ప్రైస్ ఉంటుంది, మామూలుగా విడిగా బుక్ చేసుకుంటే మటుకు వేరే ప్రైస్ ఉంటుంది. మా అందరికీ కూడా సబ్స్క్రైబర్స్కి అయితే చెప్తున్నాను చూడండి, లైవ్లో బుక్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా 30 రూపీస్ అన్నది లెస్ అవుతుంది మ్యామ్, మరీ మరీ చెప్తున్నాను. అలా కావాలనుకున్న వాళ్ళు లైవ్లోనే బుక్ చేసుకోండి, ఎందుకంటే మీకు 30 రూపాయలు అన్నది లెస్ అవుతుంది కదా, అందులో ఎంత లెస్ అయినా లెస్ అయినట్టే కదా. చూస్తున్నారు కదా, ఇది వచ్చి ఆరెంజ్ కలర్ అండి. నేను రేపటి నుంచి మీకు లైవ్లో ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకైతే నేను తగ్గిస్తాను రేట్ అన్నది. ఓకే మ్యామ్, ఇంత తక్కువ ప్రైస్కి అయితే అసలు లేనే లేదు మ్యామ్ కాటన్ శారీ అన్నది. మీరు బయట అన్నది కూడా చెక్ చేసుకోవచ్చు, బయట కూడా చెక్ చేసుకుంటే ఈ ప్రైస్కి ఎక్కడన్నా ఉందేమో చూడండి. అసలు చాలా చాలా బాగుంది మ్యామ్ క్వాలిటీ అన్నది, క్వాలిటీ చాలా బాగుంది. మీరు ఇంటికి వచ్చాక మీరే చెప్తారు మ్యామ్ క్వాలిటీ చాలా బాగుంది అని చెప్పేసి. మీకు బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది చూడండి, బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది చూడండి మ్యామ్. చాలా బాగున్నాయి మ్యామ్ శారీస్ అన్నది, చాలా చాలా బాగున్నాయి. ఇంకా చాలా మందికి లైవ్ టైం అయితే తెలియట్లేదు మ్యామ్, లైవ్ కన్నది చాలా తక్కువ మంది అయితే వస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే నేను లైవ్కి వచ్చే వాళ్ళకి కూడా చిన్న సర్ప్రైజ్ గిఫ్ట్ అన్నది ఇవ్వబోతున్నాను. నేను సండే అన్నది చెప్తాను మ్యామ్. లైవ్కి వచ్చే వాళ్ళకి కూడా నేను సర్ప్రైజ్ గిఫ్ట్ అన్నది ఉంటుంది. లైవ్లో జాయిన్ అయ్యి లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకైతే అది కూడా చెప్తాను నేను. సండే అన్నది చెప్తాను మ్యామ్, సండే అన్నది చెప్తాను. ఇది వచ్చి కలర్ అయితే చాలా చాలా బాగుంది మ్యామ్, ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. అందమైన కలర్ మ్యామ్, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అందమైన కలర్ అయితే ఉన్నాయి. ప్రతి శారీ కూడా చాలా చాలా బాగుంది మ్యామ్.
నెక్స్ట్ వచ్చి ఎల్లో కలర్, చాలా బాగుంది మ్యామ్. ఎల్లో కలర్ వచ్చి మీకు ఇలా కనిపించట్లేదు. ఇది yellow colour ma'am, dark yellow colour. మీకు ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది అనుకుంటున్నాను నేను, కానీ ఎల్లో కలర్ మ్యామ్ ఇది, డార్క్ ఎల్లో కలర్. మీకు శారీ చూస్తే తెలిసిపోతుంది కదా. శారీ అయితే కరెక్ట్గా పడుతుంది చూడండి, శారీ అయితే కరెక్ట్గా ఉన్నది. చాలా చాలా బాగుంది మ్యామ్ శారీ వచ్చి, చాలా బాగుంది చూడండి. శారీ వచ్చి చాలా చాలా బాగుంది. ఎల్లో కలర్ అయితే వచ్చింది చూడండి. ఎల్లో కలర్కి మనకి లైట్ గ్రీన్ కలర్ వచ్చింది, క్రీమ్ కలర్ అయితే వచ్చేసింది, ఆనియన్ పింక్ అయితే వచ్చేసింది చూడండి. చాలా చాలా బాగుంది మ్యామ్ శారీ అయితే. ఎల్లో కలర్ మంచి అందమైన ఎల్లో కలర్ అసలు. శారీ చూడండి అసలు చాలా బాగుంది. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి మ్యామ్. శారీ వచ్చి అయితే ఇలా ఉంటుంది చూడండి. దీని మీద బ్లౌజ్ మీకు చూపించలేదు కదా, బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది చూడండి మ్యామ్. చాలా చాలా బాగుందండి. ఇంకా 2 శారీస్ అయితే ఉన్నాయి ఇందులో, ఇంకా 2 శారీస్ కూడా చూపించేస్తాను నేను. ఇంకా కాటన్ శారీస్లో అయితే చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది మ్యామ్, చాలా మంచి కలెక్షన్ ఉంది. నెక్స్ట్ వీడియోలో అన్నది చేస్తూ ఉంటాను నేను, ఎప్పటికప్పుడు స్టాక్ రాగానే వీడియో అన్నది చేస్తూ ఉంటాను. ఈ శారీ అయితే ఇలా అయితే ఉంది చూడండి, చాలా చాలా బాగుంది మ్యామ్. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఇది వచ్చి మనకి లైటు, ఇదేం కలర్ అంటారు మీరే చెప్పేసేయండి, ఇదేం కలర్ అన్నది. కింద వచ్చి మనకి రెడ్ కలర్ బోర్డర్ అయితే వచ్చింది, పైన అయితే డార్క్ కలర్, మనకి బిస్కెట్ కలర్ కూడా కాదు ఇది. చాలా బాగున్నాయి మ్యామ్ శారీస్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి.
చాలా బాగుంది మ్యామ్ శారీ వచ్చి. దీని మీద బ్లౌజ్ చూపించలేదు కదా మీకు. బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది చూడండి. మంచి అందమైన కలర్ మ్యామ్, చాలా డీసెంట్ కలర్స్ అసలు ఇవన్నీ కూడా చాలా డీసెంట్ కలర్స్. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి మ్యామ్. శారీస్ అయితే అయిపోయినాయి మ్యామ్. ఇదైతే మామూలుగా ఇదైతే ఇంకా ఆర్డర్ అయితే అయిపోయింది మ్యామ్. ఇదైతే ఆర్డర్ చేసేసుకున్నారు, నేను మామూలుగా చూపిస్తున్నాను అంతే. ఇదైతే ఆర్డర్ అయిపోయింది. వేరే వాళ్ళు అయితే ఇందాక ఆఫ్లైన్లో చూసుకుని తీసేసుకున్నారు ఈ శారీ, సిమెంట్ కలరు. చాలా చాలా బాగుంది. Thank you so much అండి అందరికీ కూడా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే సండే అన్నది లైవ్ ఉంటుందండి, మళ్ళీ రేపు అయితే లైవ్ ఉండదు, ఇంకా సండే అన్నది లైవ్ ఇస్తాను. ఇంకా చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you so much అండి అందరికీ కూడా.